రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు ముందుగా అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ చిన్న బాక్సు, పదహైదు కిలోల బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది బాక్సుల దాకా వచ్చింది. ఈ ఎండలు ఎక్కువ ఎక్కువ అంటే అనంతపురము. అలాగే ఈ స్టాక్ అనేది రోజు రోజు తగ్గిపోతుంది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయో చూడాలి. అలాగే ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ పరంగా చూసుకుంటే మదనపల్లి టమాటా స్టాక్ కూడా చాలా తక్కువ వచ్చింది ఎందుకంటే. అలాగే ఈ బయట బండ్ల సమాచారం పరంగా చూసుకుంటే మూడు బండ్ల దాకా వచ్చాయి ఇప్పటివరకు అయితే. రేట్లు ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే తిరుపతి టమాటా రేట్ మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ నాలుగు వందల యాభై రూపాయల దాకా అమ్మారు. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో రేట్స్ చూసుకుంటే ఇక్కడ ఇరవై కిలోల బాక్సు సూపర్ టాప్ వచ్చి నూట తొంభై రూపాయల దాకా అమ్మారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.